ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. కుంభరాశి. ఈ కుంభరాశిలో ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మే నెల ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైన రెండు సూచనలు. ఈ నెలలో అనేక పర్వదినాలు, శంకర జయంతి, అక్షతృతీయ, మాతంగి జయంతి, బగళాముఖి జయంతి, అనేక పూజలు ఉన్నాయి. వివరాలన్నీ అందజేస్తాను నేను, చూడండి తర్వాత. అలాగే ఈ రాశి ఫలితాలు చివరిలో చెప్తున్న పరిహార ప్రక్రియలు ఏవైతే ఉంటున్నాయో అవన్నీ కూడా సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో రేపు మే నాలుగో తారీఖున మన devaprasna కార్యాలయం శ్రీ మహాకాళపీఠంలో జరుగుతాయి. ఇవన్నీ లైవ్ ఇస్తాను నేను, చూడండి, యూట్యూబ్లో లైవ్ వస్తుంది. ఈ పూజల్లో ఎవరైనా పాల్గొనవచ్చు. పాల్గొన్నప్పటి నుంచి ఒక సంవత్సరం పాటు నెలకు రెండు సార్లు నవగ్రహ నక్షత్ర హోమాలు, ఈ రాశి ఫలితాలు పరిహార ప్రక్రియలను కూడా జరుగుతాయి. ఈ వివరాలను కూడా ఈ రాశి ఫలితాలు పన్నెండు అయిన తర్వాత పదమూడో వీడియోగా రూపొందించి ఫలితాలు వివరాలను కూడా, ఈ పరిహార ప్రక్రియ వివరాలను కూడా అందజేస్తాను నేను, చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుంది చూద్దాం. క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకోటి తీస్తాను. టెన్ ఆఫ్ కప్స్ ఇంకోటి తీసుకుందాం. Four of cups. మీ ఎమోషన్స్తో ఆడుకుంటూ ఉంటారు, మిమ్మల్ని కంట్రోల్ చేసే ప్రయత్నం చేస్తారు. కొంత నరఘోష అధికంగా ఉంటుంది. మనకి కన్ను కొట్టడం, కుళ్ళు బుద్ధి ఇలాంటివి చెప్తాం చూసారా, ఇలాంటి చాలామందికి మీ చుట్టూ వాళ్ళు చాలామందికి ఉంటుంది. ప్రతి మనిషికి ఇబ్బందులు, కష్టాలు, చికాకులు ఏవో ఒకటి ఉంటాయి, అందరికీ ఉంటాయి, మీకు ఉంటాయి. మీరు ఏదో సంతోషపడిపోతున్నారని, మీరు ప్రశాంతంగా ఉన్నారని ఏడ్చే జనం చుట్టూ ఉంటారు. పట్టించుకోవద్దు ఎవరిని, మీ పని మీరు చేసుకోండి, ఎవరిని పట్టించుకోవద్దు. అనడం లోకం సహజం. మన చేతనది రియాక్ట్ అవ్వాలి, ఉత్తమం పట్టించుకోవడం మానేయాలి. మనం అందరికీ సమాధానం చెప్పడం మొదలు పెడితే మనకి ఎవరు మిగలరు, స్నేహితులు ఎవరు మిగలరు, మనకు అవసరం ఎవరు మిగలరు. వాళ్ళ మనసు జాలి పడాలి, పోనీ వీళ్ళ కర్మను వదిలేయాలి. వదిలేయడం అలవాటు చేసుకోండి మీరు, ఇదే మంచిది. నరఘోష అధికంగా ఉంటుంది, స్వల్పంగా అనారోగ్య సూచన ఉంటుంది. ఆడవాళ్ళకి గైనిక్ ప్రాబ్లమ్స్ కానీ, హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఇలాంటివి, కొంత మూడ్ స్వింగ్స్ ఉంటాయి, ఇలాంటి కొంచెం ఇబ్బంది, చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. కానీ ఇవన్నీ బయట ప్రపంచం ఎలా ఉన్నా కానీ మీ పర్సనల్ లైఫ్కి ఎటువంటి ఇబ్బంది ఉండదు. మానసికంగా ప్రశాంతంగా ఉంటారు, ఫ్యామిలీ లైఫ్ ఎంజాయ్ చేస్తారు, బాగానే ఉంటుంది. ఇబ్బందులు ఉంటాయి, మీరు పట్టించుకోరు, అంతే. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ పాస్ట్ Justice, present, judgement, future, sun. మీరు ఎవరితో ఎలా ఉండాలి, ఎవరితో ఎంతలో ఉండాలి, ఎవరిని ఎంతలో ఉంచాలి, ఒక గీత గీసుకుని ఆ గీతలో మీరు జీవిస్తూ ఉన్నటువంటి గతం. ప్రస్తుతానికి వచ్చేసరికి రియలైజేషన్ అంటే మంచి మార్పులు, ఇదే కంటిన్యూ అవుతుంది. మనం ఎవరితో ఎలాగ ఉండాలి, ఎంతలో ఉండాలి, లిమిట్ దాటిపోకూడదు, లిమిట్ దాటి రానియకూడదు ఎవరిని, జాగ్రత్తగా ఉండాలి. వాస్తవంలోకి వచ్చి జీవితం సుఖమయం చేసుకునే ప్రయత్నం చేస్తారు. దాంట్లో మీరు విజయం సాధిస్తారు. అనుకూలమైన కాలం బాగుంటుంది. కాలం అనుకూలంగా అని చెప్పడం కంటే కూడా కాలానికి అనుగుణంగా మీరు మారతారని చెప్పడం కరెక్ట్. లోకాన్ని బట్టి, లోకం పోకడని బట్టి మిమ్మల్ని మీరు మార్చుకుంటూ అనుక్షణం అప్డేట్ అవుతూ మీరు కాలం సాగించే ప్రయత్నం చేస్తారు. అందులో మీరు విజయం సాధిస్తారు. ఫ్యూచర్ కార్డు the sun పర్వాలేదు, సపోర్ట్ ఉంటూ ఉంటుంది, ఎంతో కొంత సపోర్ట్ ఉంటుంది, ఎవరో కొంత సపోర్ట్ ఉంటూ ఉంటుంది, కాలం నడుస్తూ ఉంటుంది, పర్వాలేదు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? క్వీన్, క్వీన్ ఆఫ్ కప్స్, సామాజికంగా త్రీ ఆఫ్ వ్యాండ్స్. కుటుంబ జీవితంలో కొన్ని ముఖ్యమైన విషయాల గురించి మీరు తీసుకున్న నిర్ణయాలు ఏవైతే ఉంటాయో వాటి గురించి ఒకటి రెండు సార్లు ఆలోచిస్తూ ఉంటారు. తెగింపు తక్కువ ఉంటుంది. సంతానం గురించి ఆలోచన, సంతానం గురించి చింత, డబ్బు ఖర్చు గురించి పెట్టే ప్రతి రూపాయి గురించి ఒకటి రెండు సార్లు ఆలోచించే ధోరణి. ఇది మంచిదే, తప్పు కాదు. ఎందుకంటే చేతిలో డబ్బు బయటికి వెళ్తే చేసేది ఏమి లేదు, తిరిగి రాదు, ఇంకా ఖర్చు అయిపోయిన డబ్బు. ఇది కరెక్ట్గా ఆలోచిస్తారు, సిస్టమేటిక్గా ఉంటారు. ఇది కరెక్ట్, ఇలాగే ఉండండి. తొందరపడి నిర్ణయాలు తీసి పరిగెట్టేయకుండా ఒకటి రెండు సార్లు ఆలోచించండి. సామాజికంగా అన్నప్పుడు కొత్త బంధాలు, కొత్త బంధుత్వాలు, కొత్త పరిచయాలు ఏర్పడుతూ ఉంటాయి. ఊరు మారడం కానీ, ప్లేస్ మారడం కానీ, లేదా మీ పక్క కొత్త వాళ్ళు ఎవరైనా రావడం కానీ, ఇలాంటి అనేక రకాల మార్పులు జరుగుతూ ఉంటాయి. అనుకూలమైన కాలమే. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ పెంటికల్స్ పర్వాలేదు, ఉద్యోగస్తులకి సహాయం ఉంటుంది. మీ పై వాళ్ళు, మీ కింద వాళ్ళందరూ సహాయం చేస్తూ ఉంటారు, కలిసిమెలిసి పని చేసుకుంటారు, చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు. ఒకటి ఉద్యోగం మీ వర్క్ ప్రెషర్ ఎక్కువ ఉంటే, పని ఒత్తిడి ఎక్కువైపోతే మీకు సహాయం దొరుకుతుంది, మీకు సపోర్ట్ ఎవరైనా ఇంకోళ్ళు అలాట్ చేస్తారు, వర్క్ షేరింగ్ ఉంటుంది, బాగుంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఫోర్ ఆఫ్ పెంటికల్స్. వేరే ఊర్లో ఏదైనా జాబ్ వచ్చినా కానీ వెళ్ళిపోండి. కేవలం మా ఊళ్ళో ఉండడానికి వర్క్ ఫ్రమ్ హోమే చేస్తాను కాకుండా వేరే ఊర్లో వచ్చినా కానీ వెళ్ళిపోండి. అలా పెడితే బాగుంటుంది మీకు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? డెత్, డెత్ కార్డుకి కార్డు తీసుకోవాలి. నైన్ ఆఫ్ వ్యాండ్స్. మీరు చాలా కాలం ఎదురు చూస్తున్న పని ఏదైతే ఉంటుందో ఆ పని పూర్తవుతుంది. అకస్మాత్తుగా మీరు ఆ పని ఒడిచి వదిలిపెట్టేస్తారు, ఆ యాక్టివిటీ చేయొద్దని వదిలేస్తారు, కానీ సడన్గా వస్తుంది. మీరు రియల్ ఎస్టేట్ చేస్తున్నారు సపోజ్, ఏదో ప్లాట్ గురించి మీరు మాట్లాడుతున్నారు, చాలా కాలం ఒక ఐదు ఆరు నుంచి మాటలు డిస్కషన్లు అవుతున్నాయి, తేమంటే వదిలేశారు మీరు, మీ పని మీరు చేసుకున్నారు. సడన్గా వాళ్ళు వచ్చి మీరు అడిగిన రేటు మీకు ఇచ్చేస్తామండి అంటారు. ఈ రకంగా అకస్మాత్తుగా మూమెంట్ వస్తుంది. కానీ ఆ మూమెంట్ మీకు ఎంతవరకు మీకు ఉపయోగపడుతుంది మీరు ఒకటి రెండు సార్లు ఆలోచించుకుని నిర్ణయం తీసుకోండి, తొందరపడకుండా.
ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? Queen of swords. కొంత అడ్జస్ట్మెంట్ కొంచెం ఇబ్బందులు పడుతూ ఉంటారు అటు ఇటును. మాట ఇచ్చేసాం కదా అని చెప్పి ఆ ఫుల్ఫిల్ చేయాలని ప్రయత్నం చేస్తారు, అది మంచిదే. కానీ ఆ ప్రయత్నంలో ఇంట్లో గొడవలు చికాకులు లేకుండా చూసుకోండి, వాదనలు పెట్టకుండా చూసుకోండి, ఘర్షణ వాతావరణం రా చూసుకో రాకుండా చూసుకోండి. మీరు ఇవ్వవలసిన వాళ్ళకి మీకు రావాల్సిన దానికి అడ్జస్ట్మెంట్ పొత్తు కుదరక మీకు ఇబ్బంది పడతారు. ఇవ్వవలసిన వాళ్ళు మీరు వీళ్ళు హార్ష్గా మాట్లాడితే వాళ్ళు మేము ఇప్పుడు ఇయ్యం, ఏం చేసుకోండి చేసుకోండి చేసేది ఏమీ లేదు. మీరు ఇవ్వవలసిన వాళ్ళకి ఇవ్వనంటే వాడు ఇంట్లో అలర చేస్తే పరువు పోతుంది. ఇలా కొంచెం అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, జాగ్రత్తగా మేనేజ్ చేసుకుంటూ నవ్వుతూ మాట్లాడుతూ ఉండండి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఏమి ఇబ్బంది ఉండదు. టెన్ ఆఫ్ కప్స్ ఆరోగ్యపరంగా ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? ఎస్ ఆఫ్ కప్స్. ఏదైనా అకస్మాత్తుగా ఒక మంచి ఆఫర్ ఏదైనా వస్తుంది, ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ ఏదైనా మంచి ఆఫర్ వస్తుంది. మీకు చెప్పిన వ్యాపారస్తులకి సడన్గా వదిలిపెట్టిన పని మళ్ళీ రీస్టార్ట్ అయ్యి ఏదైనా మేము మళ్ళీ మీకు అనుకూల వాతావరణం వచ్చే అవకాశం ఉంటుందని చెప్పాను కదా. అది ఆర్థికంగా మీకు లాభం కలిగేది మీరు చెయ్యండి, లేకపోతే వద్దు. ఆర్థిక లాభాలు ఏవో కనబడుతున్నాయి, అకస్మాత్తుగా లాభాలు వచ్చే అవకాశం కొంతవరకు కనబడుతోంది. వచ్చిన అవకాశం వినియోగించుకోండి, వదలకుండా చూసుకోండి. ఉద్యోగం మార్పు కూడా చెప్పాను కదా, ఉద్యోగం లేని వాళ్ళకి వేరే ఊర్లో ఉద్యోగం వస్తే వెళ్ళిపోండి అని చెప్పాను కదా. ఇలాగ ఏదైనా మార్పు అనేది ఏదో కనబడుతోంది, ఆర్థికమైన కొంత వెసులుబాటు ప్రయత్నం చేసి చూడండి. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? King of wands. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Page of cups. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Three of swords. సంతానపరంగా ఎలా ఉంటుంది? Ace of wands. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Six of pentacles. మగవారికి సంబంధించి కొంత మీరు జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగాలు సీనియర్ పొజిషన్లో ఎవరైనా ఉన్నారా కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ ఉండండి. అలాగే ఇంట్లో పెద్దవాళ్ళ ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్త తీసుకోండి. అనవసరం గొడవలు ఎవరితో పెట్టుకోవద్దు. ఆస్తులు పంపకాలు లాంటివి ఏమైనా ఉంటే డిప్లొమాటిక్గా వెళ్ళాలి. మీరు మీరు ఏదో మాట అనేస్తే ఇబ్బంది అవుతుంది. ఇక్కడ ఆర్థిక విషయాల్లో అన్నప్పుడు మీకు ఇక్కడ వచ్చింది కదా మనకి, జాగ్రత్తగా ఉండి ఘర్షణ పడద్దు, మాట జారద్దు అని చెప్పాను కదా. ఇలాంటి విషయాల్లో మగవారు ఎవరైనా కొంచెం ఫైనాన్షియల్ మ్యాటర్స్ వాటిల్లోనూ కొంచెం మీరు కఠినంగా వ్యవహరించకుండా చూసుకోండి. ఆడవారికి సంబంధించి చాలా బాగుంది, అనుకూల వాతావరణం ఉంటుంది. ఇంపాసిబుల్ పాసిబుల్ చేస్తారు, నలుగురితో కలిసిమెలిసి ఉంటారు, గుర్తింపు వస్తుంది, గౌరవం పొందుతారు, ఉద్యోగాల్లో లాభాలు కలుగుతాయి, అనుకూల వాతావరణం ఉంటుంది, పెళ్లి కనులు పెళ్లి సెటిల్ అయ్యే అవకాశం ఉంటుంది. జీవిత సాఫల్యం పూర్తిగా మీరు పొంది పొందుతారు. వైవాహిక జీవితంకి వచ్చేసరికి కొంత ఇబ్బంది, కొంత అలజడి, కొంత స్త్రీకి అంటే వై వివాహమైన భార్యాభర్తల్లో ఆడవాళ్ళకి, అంటే మీరు మగవాళ్ళు అనుకోండి, కుంభరాశి వాళ్ళు, మీ భార్య కొంచెం అనారోగ్య సూచన. మీరే మగ ఆడవాళ్ళు అనుకోండి, కార్యసిద్ధి ఉన్నప్పుడు కూడా ఫ్యామిలీ లైఫ్లో చిన్న చిన్న ఇబ్బందులు, అనారోగ్య సూచనలు ఉంటాయి. మిస్అండర్స్టాండింగ్స్, మూడో మనిషి కోసం మీరు దెబ్బలాడుకునే అవకాశం ఉంటుంది. అలా కాకుండా చూసుకోండి. ఈ ఫైనాన్షియల్ మ్యాటర్ అనేది చాలా ఎక్కువగా మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటుంది.
దానివల్ల కొంచెం ఘర్షణ వాతావరణం, అడ్జస్ట్మెంట్కి అది ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఆ ప్రెషర్ పర్సనల్ లైఫ్ మీద పడకుండా చూసుకోండి. సంతానపరంగా ఇబ్బంది ఏం లేదు, బాగుంటుంది. సంతానపరంగా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. మీరు మీ మాట పిల్లలు వింటారు, పిల్లల మాట మీరు వింటారు, అనుకూలంగా ఉంటుంది. ప్రత్యేకమైన ఇబ్బందులు చిక్కులు ఏమీ సంతానపరంగా ఉండవు. విద్యార్థి పిల్లలకు సంబంధించి కొంత డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. మీరు కోరుకున్న కాలేజ్ సీట్ రాకపోవడం కానీ, లేకపోతే ప్లేస్మెంట్స్ వాటిలో కొంత అనుకున్న దాన్ని రాకపోవడం కానీ, పే రాకపోవడం కానీ, ఇలాగ ఏదైనా కొంత డిసప్పాయింట్మెంట్ ఎదుర్కొంటారు. మీకు ఐదో తారీఖు తర్వాత నెమ్మదిగా పుంజుకుంటుంది. మొదటి ఐదు రోజులు మాత్రం కొంత చికాకుగా ఉంటుంది, అన్హ్యాపీ ఉంటుంది మీకు. నక్షత్రాల వారీగా తీసుకుంటే ధనిష్ట మూడు నాలుగు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ వ్యాండ్స్. శతభిషం వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ పెంటికల్స్. పూర్వభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? Five of pentacles. Dhanishta నక్షత్రం వాళ్ళు జాగ్రత్తగా రేంజ్ మెయింటైన్ చేస్తూ ఉండాలి. అలా హడావుడి చేస్తూ ఉండి ఏదో రకంగా పొజిషన్ పడిపోకుండా మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి. శతభిషం వాళ్ళకి బాగుంటుంది. అన్ని రకాలు కూడా ఆర్థికమైన అవకాశాలు కలిసి వస్తాయి, గుర్తింపు వస్తుంది, సమాజంలో గౌరవప్రదంగా ఉంటుంది, అనుకూలమైన వాతావరణం. పూర్వభద్ర వాళ్ళు అణిగిమణిగి ఉండాలి, ఒదిగి ఉండాలి. లోకంలో మనుషుల తీరు ఎలా ఉంది గమనించుకుంటూ నలుగురితో కలిసి వెళ్తూ ఉండాలి. సందర్భానుసారంగా సమయోచితంగా మాట్లాడుతూ అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. సహాయం తీసుకునే ప్రయత్నం అనుక్షణం చేస్తూ ఉండాలి. మీరు గొప్పలకి పోయి నాకు అక్కర్లేదే అంటే సహాయం దొరకదు. అలా కాకుండా మీకు తెలిసినా తెలియనట్టుగానే నటిస్తూ ఉండాలి ఈ సమయంలో. పరిహారం ఏం చేయాలి? ధనుష్ వాళ్ళు ఏం పరిహారం చేయాలి? డెవిల్ ఇంకొక కార్డు తీసుకుందాం. హై ప్రిస్టస్. ఇంటికి దిష్టి తీసుకోండి, ఇల్లంతా దిష్టి తీసుకోండి. దిష్టి తీసుకుని ఇంకొక కార్డు తీస్తాను. ఫుల్. భైరవుణ్ణి ఆరాధించండి. ఓం హ్రీం భం భైరవాయ నమః. ఓం హ్రీం భం భైరవాయ నమః. భైరవ మంత్రం జపం చేసుకోండి, బాగుంటుంది. లేదా హోమం చేయించుకోండి. శతభిషం వాళ్ళు ఏం చేయాలి? Seven of wands. మీరు కూడా వటుక భైరవ హోమం చేయించుకోండి. ఓం హ్రీం భం వటకాయ ఆపదోద్ధరణాయ కురుకురు వటకాయ వం హ్రీం ఓం స్వాహ అనే మంత్రాన్ని, ఆపదలు తొలగించే భైరవ మంత్రాన్ని జపం చేసుకోండి. పూర్వభాద్ర వాళ్ళు ఏం చేయాలి? Knight of swords. వీరభద్రుని ఆరాధించండి. ఓం శ్రీం హ్రీం క్లీం వీరభద్రాయ సర్వగ్రహ శాంతిం కురుకురు స్వాహ అనే మంత్రం జపం చేసుకోండి. లేదా భైరవ కవచం చదువుకోండి. ముగ్గురు కూడా వటుకు భైరవ కవచం చదువుకోవచ్చు. వటుకు భైరవ కవచం ఉపదేశం అక్కర్లేదు. ఈ హోమాలను కూడా మే నాలుగో తారీఖున ఈ పూజల్లో పాల్గొన్న అందరి గోత్రనామాలతో సామూహికంగా మన devaprasna కార్యాలయం జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ ఇస్తాను, చూడండి. శుభం భూయాత్.